నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆగస్టు 15వ తేదీన ఆంధ్రప్రదేశ్లో స్త్రీశక్తి పథకం ఫ్రీ బస్సు, ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే తిరుమలకు ఉచిత బస్సు లేకపోవడంతో చాలామంది మహిళలు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో దీనిపైన మంత్రి గారు స్పందించారు. తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఆర్టీసీ బస్సుల్లో స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయకపోవడానికి గల కారణాలను మంత్రి సంధ్యా రాణి గారు వెల్లడించారు. తిరుమలకు ఫ్రీ బస్ పెడితే జనం ఎక్కువగా ఎక్కుతారు. కొండపైన ఎక్కువ మందితో బస్సు నడవటం ప్రమాదకరం. ఘాట్ రోడ్లలో పరిమిత సంఖ్యలో మాత్రమే వెళ్ళాలి, లేదంటే బస్సులు అదుపు తప్పే అవకాశం ఉంది. కొండపైకి వెళ్ళాక అక్కడ ఫ్రీ బస్సు సౌకర్యం ఉందని చెప్పేసి ఆమె గుర్తు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే తిరుమల కొండకు వెళ్ళాలంటే పరిమిత సంఖ్యలో మాత్రమే భక్తులు వెళ్లాల్సి ఉంటుంది. ఫ్రీ బస్సు పెడితే కానీ పరిస్థితి వేరేలా ఉంటుంది. ఎక్కువ మంది జనాభా ఎక్కితే కానీ ఘాట్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఓవర్లోడ్ కారణంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆమె తెలపడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.